ఎట్లుండే తెలంగాణ ఎట్లయింది తెలంగాణ? వీరి పరిపాలన ఎట్లా ఉందంటే ప్రజలను గోసపెట్టుకున్న పరిస్థితే కనిపిస్తూ ఉంది. అనవసరమైన పథకాలు పెట్టి ప్రజలను ఇబ్బంది పెడుతున్న పరిస్థితే మనకు కనిపిస్తూ ఉంది. ఒక రాష్ట్రానికైనా ఒక దేశానికైనా రైతు ఇంపార్టెంట్. అలాంటి రైతుకి కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఇచ్చి, రుణమాఫీ చేసి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, సఫిషియెంట్గా నీళ్ళు ఇచ్చి, సరైన టైంలో పంట కొని పంటకి మద్దతు ధర ఇచ్చి రైతాంగాన్ని ఆదుకొని పచ్చడి మాగాణాన్ని చేసిండు కేసీఆర్. ఇవాళ revanth reddy వచ్చిన తర్వాత రైతు బంధు కట్ చేసినాడు. ఇరవై నాలుగు గంటల కరెంటు నుంచి ఏడు గంటల కరెంటుకి తీసుకొచ్చినాడు. నీళ్ళు అందక ఎండిపోతున్నాయి పొలాలు, రైతులు అరిగోసలు పడుతున్న పరిస్థితి. ప్రజాపాలన అంటే రైతులను గోసపెట్టడమేనా? ఇచ్చే పథకాలు ప్రజలకు అవసరం పడాలి, ఎక్కడ కనిపిస్తలేదు అది. ఫ్రీ బస్ అన్నారు, అది అయిపోయా. వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలను మీరు ఇప్పుడు ఎన్నికల ముందు చెప్పొచ్చినారు. గతంలో పదిేళ్ల పరిపాలనలో కొన్ని వందల పథకాలు అందించి ప్రజల్ని ఆదుకున్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్కే దక్కుతుంది. పథకాలు చెప్పి డబ్బా కొట్టుకుంటున్నారు brs party. కేసీఆర్ గారు పథకాలు చెప్పకుండా ప్రజలకు ఏం అవసరమో, ప్రజలకు ఏం కావాలో తెలుసున్న నాయకుడు ఒకే ఒక్కడు కేసీఆర్.
తమనేలే రాజును మోసే భాగ్యం కలిగిందనుకుంటూ ఈ బండల గుండెలు పొంగి పండగ అయిపోదా.